హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే మీకు మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. సింపుల్గా టేస్టీగా చాలా వంట రాని వాళ్ళైనా ప్రసాదంగా చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మనకి లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి వెంట వెంటనే చేసి ఇవ్వాలన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ. ముందుగా ఒక గిన్నెలో రైస్ ఉడికించుకోవడానికి కావాల్సిన వాటర్ వేసుకొని అవి కొంచెం హీట్ అయిన తర్వాత 1 కప్ రైస్ వేసుకొని దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకు రైస్ అంటుకోకుండా ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం మెతుకు బిగి ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక స్ట్రైనర్లో వడేసుకోవాలి. వడేసుకొని మనం వాటర్ అలా ఇది అయిపోయిన తర్వాత పూర్తిగా రైస్ని అనేది చాలా బాగా చల్లారించుకోవాలండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాతే pulihora చేసుకుంటే pulihora అనేది ఎక్కడ అంటుకోకుండా ముద్ద అవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తిన్నా కూడా గంటల తర్వాత తిన్నా కూడా అదే టేస్ట్ వస్తుంది మనకి. తర్వాత 2 స్పూన్స్ ఆయిల్లో 1/2 స్పూన్ పసుపు వేసి ఇలా బాగా మిక్స్ చేసి ఈ రైస్లో వేసుకోవడం వల్ల మనకి రైస్కి పసుపు అనేది మొత్తం కలిసి పట్టి మనకి చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే కొంచెం మరీ గట్టిగా కలిపేయకుండా స్పూన్తో అటు ఇటుగా కొంచెం స్లోగా కలిపేసుకుంటే ఏంటంటే మనకి రైస్ అంటుకోదు. ఇలా కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం పోపు అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పసుపల్లా నీట్గా మనకు పట్టేసింది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, 1 కప్ పీనట్స్ అనేవి వేసుకోవాలండి. పులిహోరకు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ పీనట్సేనండి, వేరుశెనగలు. తర్వాత ఒక 10 నుంచి 12 జీడిపప్పులు కూడా వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మినిమం 8 నుంచి 10 నిమిషాలు ఈ వేరుశెనగలు అనేవి చాలా బాగా వేగాలి. అప్పుడే మనకి పులిహోరకు రుచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా రెడ్గా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని మళ్ళీ కొంచెం ఒక హాఫ్ స్పూన్ సరిసవులు ఆవాలు వేసుకొని కొంచెం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో చేస్తేనే మనకి పప్పులు అనేవి చాలా ఎర్రగా వేగి తినేటప్పుడు క్రిస్పీగా పంటి కింద చాలా టేస్ట్ ఉంటాయి. తర్వాత దాంట్లోనే కొంచెం ఇంగువ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం చిట్లిన జీలకర్ర చిట్లిన తర్వాత మనం 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు అనేది కూడా వేసేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొంచెం కలిపేసుకొని దాంట్లోనే 1 స్పూన్ మనకంటే రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది ఇప్పుడు వేసుకోవాలండి. మనం ఇలా ఆయిల్లో సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి పులిహోరకి ప్రతి మెతుక్కి సాల్ట్ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనం కలిపెట్టుకున్నాం కదా, పసుపు కలిపెట్టుకున్న రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి గంటతో, నెమ్మదిగా ఇటు అటు అటు ఇటు మొత్తం కలిపేసుకుంటేనే మనకి pulihora కి ఆ రుచి అనేది చాలా బాగా పడుతుంది. స్టవ్ వెంటనే ఆపేసుకోవాలి. ఇలా తర్వాత ఒక 2 నిమ్మకాయల నిమ్మరసం అనేది తీసుకొని వేసేసుకొని కలిపేసుకొని వెంటనే తినడం కన్నా ఇలా చేసిన pulihora ని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ప్రసాదంలా చేయొచ్చు, మీకు లంచ్ బాక్స్లోకి చేయొచ్చు, పిల్లలు అడిగేటప్పుడు చేయొచ్చు, మనకి ట్రావెల్లో ట్రైన్ జర్నీలో చేస్తాం కదా అలా చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది ఈ ప్రాసెస్లో చేస్తే. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం వేణువాసు ఫుడ్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను త్వరలోనే పోస్ట్ చేసి పెడతాను. మరి pulihora అంటే మన తెలుగు వాళ్ళకి మనకి మోస్ట్ ఫేవరెట్ కదా, ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు చేసినా కూడా ఫెయిల్ అవ్వకుండా చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది. అందరూ చేస్తారు. ఇది నేను చేసే ప్రాసెస్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.